నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నా మాటలు నీ హృదయాన్ని తాకేలా రావాలి. నీ ఆత్మకు నూతన శాంతిని, బలాన్ని, ధైర్యాన్ని నింపాలని ఉంది. ఎందుకంటే నీవు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నేను నీతో చెప్పదలిచింది ఒక గొప్ప సత్యం: చిన్న విశ్వాసం కూడా పెద్ద అద్భుతాలు చేస్తుంది. నా పిల్ల, నీవు ఎన్నోసార్లు నీ చేయి వేసి చూడకముందే తగ్గిపోతావు. నీవు చిన్నవాడినని, నీలో బలం లేదని అనుకుంటావు. కానీ నా కళ్ళలో నీ విలువ నీ శక్తితో కొలవబడదు. నీ చేతుల బలంతో కాదు, నీ హృదయపు నమ్మకంతో. ప్రపంచం నీకు చెప్పేదేమైనా కావచ్చు, కానీ నా మాట స్పష్టమైనది. నీ హృదయంలో ఒక చిన్న చినుకు అయినా నాకు నమ్మకం ఉంటే, ఆ చిన్న చినుకు సముద్రాలను కదిలించగలదు. నీ విశ్వాసం పెద్దదై ఉండాల్సిన అవసరం లేదు. అది పర్వతం లాంటి బలమైనదై ఉండాలని నేను అడగలేదు. చిన్న విత్తనంలా ఉన్నా చాలు. అది జీవం కలిగి ఉంటే అది పెరుగుతుంది, అది విస్తరిస్తుంది, అది నీ జీవితంలో అద్భుతాలను పుట్టిస్తుంది. నీవు నేను పరిచయం చేసుకునే ప్రతి క్షణం, నేను బలహీనుడిని, నేను అర్హుడు కాదు, నేను చేయలేను అని అనుకునే ప్రతి క్షణం, నీవు నిజానికి నీ విశ్వాసాన్ని చిన్న బిందువుగా చూస్తున్నావు. కానీ నా పిల్ల, నేను ఆ బిందువులో పర్వతాలను కదిలించే శక్తిని చూస్తున్నాను. నీవు పడిపోయినప్పుడల్లా, నీ బలం తగ్గి, నీ మనసు నీకు వ్యతిరేకంగా నిలబడినట్టనిపించినప్పుడు, నీ అంతరాల్లో ఒక చిన్న వెలుగు మాత్రం ఉంటుంది. అదే నీకు నేనున్నానని చెప్పే ధైర్యం. ఆ చిన్న వెలుగే విశ్వాసం. నీవు దానిని గమనించకపోవచ్చు, కానీ నేను దానిని చూస్తాను. నేను దానిని ఉపయోగిస్తాను. అది ఎంత చిన్నగా ఉన్నా దాని ద్వారా నీకు అద్భుతాలు చేస్తాను. నీవు నీ పరిస్థితులను చూసి భయపడుతున్నావు. ఒక చిన్న గాలి రావడానికే కదిలిపోతున్నట్టు నీ హృదయం అనిపిస్తోంది.
तेरे इश्क दा जाम हसीना, सुबह सी मेरी शाम हसीना, ये बेमतलबी जिंदगी।
కానీ నేను చెబుతున్నాను నా పిల్ల, నీవు నీ